మనం ఏం చేయాలి? దేవునికి మన జీవితం మీద పూర్తి అధికారము దేవునికి ఇవ్వాలి. మన జీవితం మీద పూర్తి అధికారము దేవునికి ఇచ్చినప్పుడు ఆయన మన పట్ల కలిగి ఉన్న ప్రణాళికలు, ఆయన మన పట్ల కలిగి ఉన్న ఆలోచనలు, ఆయన మన పట్ల కలిగి ఉన్న తలాంతులను ఆయన నెరవేర్చి మనల్ని గొప్ప స్థితిలో ఉంచుతారు. అలా కాకుండా మన జీవితాన్ని మనమే నిర్ణయించుకుంటే అది ఎక్కువ ఫలభరితంగా మారకపోవచ్చు. కానీ దేవుడు నీ జీవితాన్ని ఒక్కసారి నీ జీవితాన్ని యేసయ్యకి అప్పగిస్తే యేసయ్య నీ జీవితాన్ని ఖచ్చితంగా ఫలభరితంగా మారుస్తాడు. కాబట్టి కీర్తనకారుడు ఎందుకు ఇలా అన్నాడంటే, నేను ఎవరికి పుట్టాలో సర్వోన్నతుడే నిర్ణయించారు. నువ్వు నేను ఇక్కడ ఉన్న వారందరూ ఎవరికి పుట్టాలో ఎవరిని నిర్ణయించారు? సర్వోన్నతుడే నిర్ణయించారు. వీరి కడుపున పుట్టినందుకు ఇన్ని కష్టాలు, ఫలానా వాళ్ళ కడుపున పుడితే ఏ కష్టం లేకపోవునని అనేక సార్లు మనకు వస్తున్న బాధలను బట్టి మనం అనుకుంటూ ఉంటాం. కాదండి, మనం ఎవరికి పుట్టాలో కూడా దేవుడు నిర్ణయం అది. నీ తల్లిదండ్రులకి నీవు పుట్టాలనేది దేవుని నిర్ణయము. అంతేగాని నువ్వు ఊరికినే పుట్టలేదు, ఊరికినే ఈ భూమి మీద పడలేదు. యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగ చేసినని 16వ సామెతలో ఉంటుంది. కాబట్టి మన అందరి పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉంది. ఒక ప్రణాళిక మీదే మనల్ని దేవుడు పుట్టించాడు. కానీ ఏ పని లేకుండా ఊరికినే నిన్ను భూమి మీద ఉంచలేదు. ఊరికినే నీకు ఆయుష్ను దేవుడు ఇవ్వట్లేదు. నీ పట్ల ఒక ప్రణాళిక ఉంది. నిన్ను ఒక మార్గంలో నడిపించాలని, నిన్ను ఒక మంచి ప్లాట్ఫామ్ నీకు ఇవ్వాలని, నీకు మంచి ఘనతనివ్వాలని దేవుడు నిన్ను కలుగ చేశాడు. కానీ దేవునికి పని లేక నిన్ను కలగ చేశారు అనుకుంటున్నావా? నిన్ను దేవుడు ఒక మంచి పని మీద కలుగ చేశాడు. ప్రతి వస్తువు ఆయన పనిలో భాగమే. ప్రతి మనిషి ఆయన యొక్క పనికి ఉపయోగమే. ప్రతి వ్యక్తి ఆయన యొక్క సేవకు ఉపయోగమే. ప్రతి కుటుంబం ఆయన యొక్క విశ్వాస జీవితానికి అవసరమే. కాబట్టి నిన్ను దేవుడు సృజించింది నిన్ను ఊరకనే ఉంచడానికి కాదు, నిన్ను పనికి రాకుండా ఉంచడానికి కాదు. దేవుడు నిన్ను సృజించింది నిన్ను ఈ లోకానుసారంగా జీవించడానికి కాదు. దేవుడు నిన్ను సృజించింది నీ ఇష్టానుసారంగా నువ్వు నడుస్తావని, నీ కోరిక.